ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విడుదలకు కోర్టు సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి అండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పైన ఈరోజు రౌస్ ఎవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. తన చిన్న కుమారుడు పరీక్షల కారణంగా ఏప్రిల్ 16 వరకు బెయిల్ ఇవ్వాలని కవిత కోరారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో మార్చి 26వ తేదీన బెయిల్ పిటిషన్ కవిత దాఖలు చేసినప్పటికీ ఇప్పటివరకు ఈ కేసులో బెయిల్ రాలేదు. నేడు మళ్లీ కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ. అంతకు ముందుకు ఈ కేసులో బెయిల్ పిటిషన్ పై విచారణ జరిగిన సమయంలో కవిత ఏ బెయిల్ కావాలో, మధ్యంతర బెయిల్ కావాలా, రెగ్యులర్ బెయిల్ కావాలనేది నిర్ణయించుకోవాలని కవిత తరపున వాదించిన సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్విని కోరుతూ కోర్టు విచారణ ఏప్రిల్ 4కు అయితే వాయిదా వేసింది. నేడు మళ్లీ కోర్టు బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనున్న కవిత తరపున సీనియర్ లాయర్ అభిషేక్ మను సింఘ్వి వాదనలు అయితే వినిపించనున్నారు. అయితే ఈడీ అధికారులు మాత్రం కవితకు మధ్యంతర బెయిల్, సాధారణ బెయిల్ రెండిట్లో ఏది ఇవ్వొద్దని వ్యతిరేకిస్తున్నారు. కవిత బయటికి వస్తే సాక్ష్యాలను, ఆధారాలను కవిత ప్రభావితం చేస్తారని ఈడీ అధికారులు అయితే వాదిస్తున్నారు. కవిత బెయిల్ పైన బయటకు వస్తే దర్యాప్తు పైన ప్రభావం పడుతుందని ఈడీ అధికారులు కూడా చెబుతున్నారు. ఏప్రిల్ 9 వరకు కవితకు జ్యుడిషియరీ కస్టడీ. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణలపై ఎమ్మెల్సీ కవితను గత నెల 15వ తేదీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్ట్ కూడా చేశారు. మొదట 10 రోజులు పాటు ఈడీ కస్టడీ కవితను అప్పగించి కోర్టు ధర్మాసనం ఆపై ఆమెను జ్యుడిషియరీ రిమాండ్కి తరలించారు. ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా ఏప్రిల్ 9 వరకు కవితకు జ్యుడిషియరీ కస్టడీ విధించారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో తన అరెస్ట్ను అక్రమమని కవిత రౌస్ అవెన్యూ కోర్టులోను, సుప్రీంకోర్టులోను ఈడీ అరెస్ట్ను సవాల్ చేశారు. రెండు కోర్టులోనూ కవితకు చుక్కెదురైంది. ఆపై కవిత తనకు బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయగా మార్చి 22 తేదీన సుప్రీంకోర్టు ఆమె బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరించి ట్రయల్ కోర్టులో బెయిల్ కోసం అయితే అప్పీల్ చేయవచ్చని సూచించింది. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కవిత తన చిన్న కుమారుడి పరీక్షల నేపథ్యంలో బెయిల్ ఇవ్వాలని కోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసింది. ఆమె తరఫున అభిషేక్ సింగ్ వాదనలు వినిపించనున్నారు. కవిత బెయిల్ ఇవ్వొద్దంటూ ఈడీ వేసిన కౌంటర్ కూడా సమాధానం అయితే ఇవ్వనున్నారు. ఏం జరుగుతుందనేది ఇటు రాష్ట్రంలోనూ దేశంలోనూ చర్చనీయాంశం అయితే మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.